హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ కృష్ణాష్టమి సందర్భంగా చాలా సింపుల్గా పది నిమిషాలు అయిపోయే రెండు నైవేద్యం రెసిపీస్ చూద్దాం. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అరకప్పు వచ్చేసి అటుకులు తీసుకున్నాము. దీనికి మాత్రం ముద్ద అటుకులు మాత్రమే తీసుకోండి. ఈ అటుకులను వచ్చేసి మిక్సీ జార్లో వేసుకొని కొంచెం ఫైన్గా రవ్వలాగా చేసుకుని తెచ్చుకుందాము. మరీ మెత్తగా కాకుండా చూడండి ఇలా ఉండాలన్నమాట రవ్వ. దీన్ని ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాము. అలానే రెండు టేబుల్ స్పూన్లు తురిమిన కొబ్బరి వేసుకుందాము. తర్వాత మిక్సీ జార్లోనే ఒక ఒక పచ్చిమిర్చి, ఒక చిన్న పీస్ అల్లం ముక్క వేసుకుని, అలానే ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకుని దీన్ని కొంచెం కోర్స్లీగా గ్రైండ్ చేసుకుని తెచ్చుకుందాము. చూడండి, గ్రైండ్ చేసిన దాన్ని కూడా రవ్వతో పాటు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యిలో కొంచెం కరివేపాకు, ఒక అర టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు వేసేసి తాలి అది వేగిన తర్వాత తాలింపు దీంట్లో కలిపేసుకుందాము. నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా వాడుకోవచ్చండి. నెయ్యి వేసుకున్నారంటే చాలా కమ్మగా ఉంటుంది. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం ఇంగువ వేసేసి ఫస్ట్ వీటిని బాగా కలిపేసుకుందాము. కలుపుకున్న తర్వాత వేడి వేడి నీళ్ళు ఎక్కువ పట్టవండి. ఒక అరకప్పు అయితేనే ఎక్కువ సరిపోతుందన్నమాట దీనికి. కానీ వేడి వేడి నీళ్ళు మాత్రమే వేసుకోండి. కలిపేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకుందాం. మూత పెట్టి ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు నానితే సరిపోతుందండి. వేడి వేడి నీళ్ళు వేసుకున్నాం కాబట్టి. మూడు నిమిషాల తర్వాత చూద్దాము. మూత తీసేసి చక్కగా నానిపోయిందనమాట. దీన్ని మంచిగా బాగా చాలా వేడిగా ఉందండి, కానీ కొంచెం వేడివేడిగా ఉన్నప్పుడే మనం బాగా కలిపేసుకుందాము. కలిపేసుకుని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుందాము. దీనికి ముద్దటుకులు ఎందుకంటే మనకి పలుచగా ఉన్న అటుకులు తీసుకున్నాం అనుకోండి, ఫైన్ పౌడర్ లాగా అయిపోతుంది. మనం మిక్సీలో వేయగా నేను రవ్వలాగా రాదు. ఈరోజు మనం చేయబోయే రెండు నైవేద్యం రెసిపీలకు కూడా ముద్దటుకులే తీసుకోండి. చూడండి, ఇలా చేసేసుకుని పక్కన పెట్టుకుందాము అన్నీను. కొంచెం గట్టిగా పిసికి మనం చేసుకున్నామంటే ఇలా వచ్చేస్తుంది అనమాట. చక్కగా బాల్స్ లాగా మీకు ఎంత సైజులో కావాలో అంత సైజులో బాల్స్ రెడీ చేసుకోండి.
ఇప్పుడు ఇలా రెడీ అయిపోయిన బాల్స్ని వచ్చేసి మనం మినీ ఇడ్లీ వేసుకునే ప్లేట్ ఉంటుంది కదా, దీంట్లో నేను ఉండ్రాళ్ళు కూడా రెడీ చేసుకుంటానండి. దీనికి నెయ్యి అప్లై చేసుకుందాము. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ వీటిని వచ్చేసి బాల్స్ని వచ్చేసి దీంట్లో పెట్టేసుకుని ఇడ్లీ కుక్కర్లో నీళ్లు పోసుకుని దాంట్లో మనం ఇడ్లీ ఎలా అయితే స్టీమ్ చేసుకుంటామో అలా నేను ఎక్కువ టైం అయితే పట్టదండి, మ్యాక్సిమం ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుందన్నమాట. చూడండి, ఇలా పెట్టేసేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు మనం లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్న, హై ఫ్లేమ్ అనుకోండి రెండు నిమిషాలు సరిపోతుంది. కుక్ చేసుకున్నామంటే కరెక్ట్గా రెడీ అయిపోతుంది అనమాట. ఐదు నిమిషాల తర్వాత చూడండి చాలా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. ఇంకా దీంట్లోకి ఏమీ అవసరం లేదు, అలానే తినేయచ్చు నార్మల్గా మనం చేసుకున్నాక టిఫిన్ లాగా. కానీ ఈరోజు మనం నైవేద్యంగా చేసుకున్నాం కాబట్టి చక్కగా స్వామివారికి అలానే నైవేద్యంగా పెట్టేసుకుందాము. అంతేనండి, చాలా సింపుల్గా క్విక్గా అయిపోతుందనమాట. రెండు నైవేద్యాలు కలిపి మనకి పది నిమిషాలు కూడా అవ్వదండి, అంత క్విక్గా అయిపోతుందనమాట. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఇప్పుడు మనం సెకండ్ రెసిపీ చూద్దాము. అటుకులు అరకప్పు తీసుకున్నామండి. దీన్ని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాము అటుకుల్ని. నార్మల్గా Atukulu payasam అనుకోండి చాలా టైం పడుతుంది మనకి అటుకులు నాని పాలల్లో ఉడకటానికి. కానీ ఇలా చేసుకున్నామంటే Atukulu payasam చాలా క్విక్గా అయిపోతుందనమాట. ఇప్పుడు వీటిని ఫ్రై అయిపోయింది వన్ మినిట్ తర్వాత దీన్ని ప్లేట్లోకి మార్చేసుకుందాము. ఇక్కడ మనం అరకప్ అటుకులు తీసుకున్నాం కాబట్టి రెండు కప్పుల పాలు పడతాయండి దీనికైతేను. ఇక్కడ ఫస్ట్ ఒకటిన్నర కప్పు పాలు తీసుకున్నాం మనం. పాలు కాగుతూ ఉండనిద్దామండి. ఈ లోపల వచ్చేసి ఈ అటుకుల్ని మనం మిక్సీ జార్లో పోసేసి చక్కగా రవ్వలాగా చేసుకుని తెచ్చుకుందాము. దీంట్లో అలానే ఒక యాలక్కాయ కూడా వేసేసి రవ్వ చేసుకుందామండి. ఇప్పుడు రవ్వ అయితే రెడీ అయిపోయింది. పాలు కూడా మనకి చక్కగా కాగిపోయినాయి అనమాట. ఆ రవ్వని పాలల్లో వేసేసి ఉండలేమి లేకుండా చక్కగా కలుపుకుందాము. ఇలా మనం కలుపుకుంటూ ఉండే లోపలే రవ్వ మనకి బాగా ఉడికిపోతుందండి. ఇప్పుడు వచ్చేసి ఇంకొక అరకప్పు పాలు కలుపుకుందాం మనం దీంట్లో. ఇది థిక్గా అయిపోయింది కదా కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఇంకొక అరకప్పు పాలు కలుపుకున్నామంటే మనకి మార్నింగ్ చేసుకున్నా కూడా ఈవినింగ్ అయినా కానీ ఇలానే ఉంటుందండి, గట్టిపడదనమాట.
చూసారు కదా ఎంత క్విక్గా అటుకుల పాయసం అయితే, అటుకుల రవ్వ పాయసం అయితే రెడీ అయిపోయిందోను. అంతేనండి, చక్కగా ఉడికిపోయింది మనకి రవ్వ అనేది పాలల్లో. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని వెంటనే బెల్లం వేయకుండా జస్ట్ కొంచెం రెండు నిమిషాల పాటు ఆగి మనం బెల్లం వేసుకుందాము. ఇప్పుడు దీనికి అరకప్పు బెల్లం అయితే తీసుకున్నానండి నేను, కరెక్ట్గా సరిపోతుంది స్వీట్నెస్ అనేది. ఇది బెల్లం పౌడర్ వేసుకున్నాము. మీ దగ్గర కనుక మామూలు బెల్లం ఉంటే కొంచెం నీళ్ళు తక్కువగా వేసుకుని ఒక జస్ట్ ఒక రెండు మూడు స్పూన్లు మాత్రమే నీళ్ళు వేసుకుని చక్కగా దీనిలో ఫిల్టర్ చేసేసుకోండి. డస్ట్ ఏదైనా ఉన్నా కానీ అక్కడే నిలిచిపోతుంది అనమాట. దీంట్లో డస్ట్ కానీ ఏమీ లేదు, అందుకని నేను నేరుగా వేసేసాను అనమాట. ఇప్పుడు దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుని దాంట్లో కొంచెం బాదం, తర్వాత కిస్మిస్ వేసేసి నేను చక్కగా ఫ్రై చేశానండి. దాన్ని వేసుకుని కలిపేసుకుందాము, అంతేను. అయిపోయిందండి. దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవటమే. ఇంకా చూడండి ఎంత క్రీమీ టెక్స్చర్లో చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. హడావిడి పడకుండా చాలా సింపుల్గా అయిపోయే అటుకులతో రెండు నైవేద్యం రెసిపీలు అనమాట ఈరోజు. తప్పనిసరిగా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.